శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇది చాలా పాత విషయము, దాని గురించి నీకు చెబుతాను, శ్రద్ధగా విను అని వ్యాసమహర్షి జనమేజయునితో అంటున్నారు. పూర్వము దశరథ మహారాజు అయోధ్యని పాలిస్తున్నారు. సూర్యవంశపు రాజులలో ఆయన చాలా ప్రసిద్ధి చెందిన రాజు. ఆయన రాజ్యములో దేవతలు, బ్రాహ్మణులు అందరినీ ఎప్పుడూ పూజిస్తూ ఉండేవారు. ఆయనకు నలుగురు కుమారులు. అందులో పెద్దవాడు శ్రీరామచంద్రుడు, రెండవ వాడు లక్ష్మణుడు, మూడవ వాడు భరతుడు, నాలుగవ వాడు శత్రుఘ్నుడు. ఆయనకి ముగ్గురు భార్యలు. మొదటి భార్య పేరు కౌసల్య, రెండవ భార్య పేరు సుమిత్ర, మూడవ భార్య పేరు కైకేయి. కౌసల్యకి శ్రీరామచంద్రుడు, సుమిత్రకి లక్ష్మణ శత్రుఘ్నులు, కైకేయికి భరతుడు జన్మించారు. వీరందరూ ఎంతో అందంగా ఉండేవారు. వీళ్ళందరూ చిన్న వయసులోనే ధనుర్బాణాలతో ఆడుకునేవారు. తరువాత వీరికి ఉపనయనం జరిపించారు. ఇలా సాగుతూ ఉండగా అక్కడికి విశ్వామిత్రుడు వచ్చారు. ఆయన వచ్చి మహారాజైన దశరథ మహారాజుతో ఇలా అంటున్నారు. ఓ మహారాజా, నేను ఒక యజ్ఞాన్ని చేయాలని అనుకుంటున్నాను. దానికి రక్షకులుగా శ్రీరామచంద్రుణ్ణి లక్ష్మణుణ్ణి పంపమని కోరారు. ఇది విన్న మహారాజు దానికి సమ్మతించి రామలక్ష్మణుణ్ణి ముని వెంట పంపారు. రామలక్ష్మణులిద్దరూ ఆ మునిని అనుసరించారు. మార్గమధ్యంలో భయంకరమైన తాటకి అను పేరుగల ఒక రాక్షసి ఉంది. ఆ రాక్షసి మునులందరినీ ఎంతగానో బాధ పెట్టేది. వారి యజ్ఞాలన్నిటికీ ఎప్పుడూ ఆటంకం కలిగిస్తూ ఉండేది. ఇదంతా తెలుసుకున్న శ్రీరామచంద్రుడు తన ఒకే ఒక్క బాణంతో ఆ తాటకిని నేల కొరిగిపోయేలా చేశాడు. ఆ తర్వాత యజ్ఞరక్షణార్థం ఎంతోమంది పాపాత్ములైన దుష్టులందరినీ వారు వధించారు. ఆ తర్వాత రామలక్ష్మణులిద్దరూ విశ్వామిత్రుడితో కలిసి మిథిలా నగరానికి బయలుదేరారు. దారిలో శ్రీరామచంద్రుడు ఒక రాయి అక్కడ ఉండగా చూశాడు. దాని పక్క నుండి వెళుతూ ఉండగా ఆయన పాదధూళి ఆ రాయి మీద పడినది. ఆ రాయికి శాప విమోచనమై అహల్యాదేవిగా మారింది. ఆ స్వామి కృపతో ఆమె పరమ పవిత్రురాలైంది. ఆ తర్వాత రామలక్ష్మణులిద్దరూ విశ్వామిత్రుని వెంట జనక మహారాజు దగ్గరికి వెళ్లారు. జనకుని ఇంట శివధనస్సు ఎత్తవలెనని స్వయంవరం జరుగుతోందని వారు తెలుసుకున్నారు. అక్కడికి రామలక్ష్మణులతో పాటు ఎంతోమంది రాజులు కూడా వచ్చారు. వారందరూ శివధనస్సు ఎత్తటానికి ఎంతగానో ప్రయత్నించారు. వారిలో రావణాసురుడు కూడా ఉన్నాడు. అయినప్పటికీ ఎవ్వరి వల్ల సాధ్యం కాని ఆ శివధనస్సుని శ్రీరామచంద్రుడు ఎక్కుపెట్టాడు. ఆ తర్వాత మహాలక్ష్మి అంశాభూతురాలైన ఆ జానకీదేవిని వివాహం చేసుకున్నాడు.
వ్యాస మహర్షి జనమేజయునికి చెప్తున్న ఈ శ్రీరామచంద్రుడి కథ ఇంకా చాలా ఉంది. దాని గురించి మీరు పూర్తిగా వినాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. మీ విలువైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.